బులెటిన్స్లోకి చూస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్న బౌద్ధ ప్రచారకులను ఆహ్వానించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఈ సందర్భంగా నేలకొండపల్లిలోని బౌద్ధ ఆరామంలో పురావస్తు పర్యాటక శాఖ అధికారులకు డిప్యూటీ సీఎం సూచించారు. టూరిజం అభివృద్ధికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, నిధుల కొరత లేదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. మన బౌద్ధ పర్యాటక ప్రాంతాలను ప్రపంచ పటంలో నిలపాలన్నారు. బౌద్ధుల పండుగలు చూసి నెలకొండపల్లిలోనూ ఉత్సవాలు నిర్వహించాలని తెలిపారు. ఇప్పటికే 10 కోట్లు నిధులు మంజూరు చేశామన్నారు. పనులు ప్రారంభించాలని, సమస్యలు ఉంటే రావాలన్నారు. కొండపల్లి ఆరామం సైట్ విలువ పోకుండా ఉన్నది కాపాడుకుంటూ పాత ఆరాములను ఓపెన్ చేయాలని, పర్యాటకులకు వసతి భద్రత కల్పించాలన్నారు.
ఏదో అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇట్లా కట్టారు. అధ్యక్ష, మీరు ఇటు చూడండి, మీరు ఏం డెవలప్ చేశారు, బ్యాలెన్స్ వీటికన్నిటికీ కొమ్ములు పెట్టి మనం కలర్ఫుల్ చేయాలి.
Telangana ప్రభుత్వం పౌర గ్రంథాలయ శాఖ ఆధ్వర్యంలో పద్మశ్రీ డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్ జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ గ్రంథ పాలకుల దినోత్సవం బహుమతులు ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. పలువురు గ్రంథాలయ పాలకులకు మంత్రి పొన్నం ప్రభాకర్ బహుమతులు ప్రదానం చేశారు. రంగనాథన్ జన్మదినం సందర్భంగా జాతీయ గ్రంథ పాలకుల దినోత్సవ శుభాకాంక్షలు అని తెలిపారు. నిజాం అసఫ్ జాహీ ఈ గ్రంథాలయాన్ని నిర్మించారని అన్నారు. 5 అంతస్తులతో అప్పుడే ఈ గ్రంథాలయాన్ని నిర్మించారన్నారు. ఆర్కాలజీ ఈ భవనాన్ని గుర్తించిందని తెలిపారు. సెంట్రల్ లైబ్రరీ ప్రపంచంలోనే గుర్తింపు పొందిందని, దేశానికి మార్గదర్శకంగా ఉందన్నారు. రాష్ట్ర రాజధానిలో ఈ గ్రంథాలయం లక్షల మందికి ఉపయోగపడుతుందన్నారు.
ప్రభుత్వం ఒకవేళ మిగతా అవసరాలకు వాడుకున్న జీతభత్యాలు, గ్రంథాలయాల మినిమం మెయింటెనెన్స్ కు సంబంధించి తప్పకుండా మీ నిధులు మీకు ఏ విధంగా రాగలుగుతాయో ప్రయత్నం చేస్తాననే మాట మనవిస్తూ, హైదరాబాద్ సంబంధించి తప్పకుండా ఈరోజు బయలు పోగానే అది కూడా ఒక లిఖితపూర్వకంగా కాగితమేంటి, దాని మీద జిహెచ్ఎంసీ అధికారులను వెంటనే సూచన చేసి గ్రంథాలయ సెస్ వసూలు చేయబడినటువంటి దానిలో ఇమ్మీడియట్ గా వాళ్ళ అవసరాలకు ఎంతో కొంత కేటాయించమని చెప్పే మాట కూడా చెప్తాననే మాట ఈ సందర్భంగా మనవి చేస్తాను. తప్పకుండా రంగనాథన్ గారు మనకి ఏ విధంగా స్ఫూర్తి ఇచ్చినాడో ఇవాళ గ్రంథాలయాలకు సంబంధించి ప్రతి మండలం కావచ్చు, ప్రతి మున్సిపాలిటీ కావచ్చు, లేదా విద్యా కేంద్రాలైనటువంటి కొన్ని ప్రాంతాల్లో అదనంగా ఈ గ్రంథాలయాలు ఏర్పాటు చేసి మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికమైనటువంటి అంశం ద్వారా జోడించుకొని మరి భవిష్యత్తు ప్రజలకు ఉపయోగపడేటువంటి గ్రంథాలయాల రూపకల్పన చేయాల్సిందిగా నేను రియాజ్ గారిని కోరుతూ, ప్రభుత్వం సానుకూలంగా ఉంటుంది. విద్య, వైద్యము, వ్యవసాయానికి సంబంధించిన దాంతో ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేటువంటి ఆలోచనతోటి ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి తప్పకుండా గ్రంథాలయాలు గ్రంథాలయాలు దానికి వేదిక కావాలని కోరుకుంటూ తప్పకుండా ఈ రోజు గ్రంథాలయ పాలకుల దినోత్సవం సందర్భంగా గ్రంథాలయాలు మన భవిష్యత్తు ఉనికికి గత చరిత్రను అందించేటువంటి ఒక పెద్ద పెద్ద కేంద్రాలుగా ఎప్పుడు కానీ చరిత్రలో ఈ రోజు ఈ కార్యక్రమం భవిష్యత్ తరానికి తెలవాలంటే గ్రంథాలయము దానికి సంబంధించిన ఒక చరిత్ర ఉండాల్సిందే. లేకపోతే మనం ఈ రోజు ఎవరం కూడా గత చరిత్రకు సంబంధించిన జ్ఞానం మన దగ్గర లేకుండా ఉంటుండే. మనం ఇలా గత చరిత్ర గురించి జ్ఞానం ఉంది అంటే మనకు సంబంధించి అన్ని కూడా వేదికలుగా లైబ్రరీని ఉపయోగించుకున్నాం. ఈ రోజు సరే గూగుల్లో రావచ్చు, లేకపోతే అనేకమైనటువంటి సాంకేతికమైన అంశాలు వచ్చినా బేసిక్ గా ఆనాటి వాస్తవ చరిత్ర తెలుసుకోవాలంటే మళ్ళీ పుస్తకం పఠనం చేయాల్సిందే అనే మాట సందర్భంగా మనవి చేస్తూ ఉద్యోగస్తుల సమస్యలు, నియామకాలు, నూతన గ్రంథాలయాల ఏర్పాటు మూడు ప్రధానమైన అంశాలతోటి మీకు సంబంధించి అన్ని రకాలుగా మద్దతుగా ఉంటాననే మాట మనం చేస్తూ మరి రియాజ్ గారి నాయకత్వంలో గ్రంథాలయ సంస్థ అన్ని రకాలుగా అభివృద్ధి చెంది కేరళ రాష్ట్రం కంటే మించే విధంగా telangana గ్రంథాలయ లోపల ముందుండాలని నేను
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై మువ్వన్నెల జెండాను ఎగురవేయాలని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కోరారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్లోని తమ నివాసంలో కిషన్ రెడ్డి దంపతులు జాతీయ జెండాను ఎగురవేశారు. మూడేళ్లుగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు ప్రజలందరి భాగస్వామ్యంతో ఘనంగా జరుపుతున్నాయని కిషన్ రెడ్డి అన్నారు. 75 ఏళ్ల స్వాతంత్ర పండుగ సందర్భంగా భారతీయులు తమ ఇళ్లపై జాతీయ పతాకాన్ని ఎగురవేశారని, స్వాతంత్ర దినోత్సవం వరకు ఈ స్ఫూర్తిని కొనసాగించాడని ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని ఆయన సూచించారు. ఆగస్టు 9న దేశవ్యాప్తంగా ప్రారంభమైన ఈ కార్యక్రమం ఆగస్టు 15 వరకు కొనసాగుతుందన్నారు. రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్కను పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి కలిశారు. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని వివిధ గ్రామాలలో నూతన రోడ్ల నిర్మాణాలు, రహదారుల మరమ్మతులు నిమిత్తం 60 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయాలని ఆయన కోరారు.
సచివాలయంలో మంత్రి సీతక్కను కలిసి నియోజకవర్గంలోని అభివృద్ధి పనులపై మహిపాల్ రెడ్డి చర్చించారు. ప్రధానంగా శరవేగంగా అభివృద్ధి చెందుతున్న పటాన్చెరు నియోజకవర్గంలోని గ్రామాల పరిధిలో నూతన కాలనీలు ఏర్పాటు అవుతున్న తరుణంలో రహదారుల నిర్మాణం అత్యంత ప్రాధాన్యతతో కూడిన అంశమని మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. నూతన రహదారుల నిర్మాణానికి 43 కోట్ల రూపాయలు, రహదారుల మరమ్మతులకు 17 కోట్ల రూపాయలు కేటాయించాలని కోరారు. సానుకూలంగా స్పందించిన మంత్రి సీతక్క త్వరలోనే ఇందుకు సంబంధించిన నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు.
ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో విద్యార్థులు చనిపోవటంపై కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ అంశాన్ని రాజకీయ కోణంలో చూడకుండా విద్యార్థులకు మంచి చేయాలని ప్రభుత్వానికి సూచించారు.
ఇటీవల పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో పాముకాటుకు గురై మృతి చెందిన విద్యార్థి అనిరుద్ కుటుంబ సభ్యులను ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పాపూర్లో పరామర్శించిన అనంతరం మీడియాతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడారు. అనిరుద్ అనే చిన్నారి మరణం ఆ తల్లిదండ్రులతో పాటు ప్రతి ఒక్కరిని తీవ్రంగా బాధిస్తుందన్నారు. ఇలాంటి సంఘటనలకు సంబంధించి రాజకీయాలు వద్దని హితవు పలికారు.
ఇయర్ వేసినాం, లాస్ట్ కోరుట్ల వేసినాం. అప్పుడు పరీక్ష రాష్ట్రంలో వచ్చింది. ఫిఫ్త్ సిక్స్త్, ఇప్పుడు సిక్స్త్ పోయింది. లాస్ట్ టైం వచ్చింది.
లాస్ట్ ఇయర్ బాగుంది బాగుంది మమ్మీ, నేను వెళ్తా అన్నాడు. అసలు 10 డేస్ బ్యాక్ ఏమైందో మాకు తెలియదు సార్. మనకు ఓన్లీ జస్ట్ వర్క్ అవుతుంది, పంపించేస్తున్నాం సిక్ అనే తెలుసు, వచ్చేసినాం.
కోరుట్ల ప్రభుత్వ పాఠశాలలో హాస్టల్లో చదువుతూ మరి దురదృష్టవశాత్తు నిజంగా కూడా అత్యంత బాధాకరమైన పరిస్థితుల్లో అక్కడ ఉండే అపరిశుభ్ర వాతావరణంలో చివరికి స్కూల్ ఆవరణలోకి పాములు రావడం వల్ల ఇవాళ ఒకరు కాదు ఇద్దరు విద్యార్థులు మరణించి మరొక విద్యార్థి విషమ పరిస్థితిలో ఉన్న ఒక బాధాకరమైన దురదృష్టకరమైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఎంతోమంది తల్లిదండ్రుల కడుపు కోత కారణమవుతా ఉంది. ఇక్కడ అనిరుద్ధు వారి తల్లిదండ్రులు వాళ్ళ గుండె లవిసేలాగా ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళ తాత, వాళ్ళ అమ్మమ్మ అందరూ కూడా బాధపడతా ఉన్నారు. నేను ఈ సంఘటనలో మేము రాజకీయ పార్టీలుగా సాధారణంగా రాజకీయంగా అప్పుడప్పుడు మాట్లాడుతుంటాం, కానీ ఇప్పుడు ఏ రాజకీయం కూడా అవసరం లేదు. నేను గౌరవ పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి.
తిరుచి రంగనాథం ఆలయంలో 100 సంవత్సరాల నుండి పూజా సామాగ్రిని వ్యాపారులు యాత్రికులకు అమ్ముతూ సేవ చేస్తున్నారని సిపిఐ జాతీయ మండలి కార్యదర్శి నారాయణ అన్నారు.
వ్యాపారులు మందు లేదా గంజాయి అమ్మడం లేదని, కేవలం పూజా సామాగ్రి అమ్ముతున్నారని నారాయణ అన్నారు. నిర్వాహకులు వారిని వేధించకూడదని, ఇది ఆలయం లోపల శాంతి భద్రతల సమస్యలను సృష్టిస్తుందన్నారు. ఇది గొప్ప రామానుజం విగ్రహం ముందు పవిత్ర స్థలం కోసం మంచిది కాదని చెప్పారు.
இந்த திருச்சிராப்பள்ளி ரங்கராஜன் டெம்பிளில் அங்கே உள்ள சின்ன வியாபாரம் இருக்குது. அங்கே சாம்பிராணி கட்டி அது கோகனட் அது விற்றுறாங்க. அது சுவாமிக்காக விற்றுறாங்க. அவங்க எல்லாம் அவங்க கஞ்சாய் விற்றுறதில்ல, இல்லை பண்ணால் ட்ரக்ஸ் விற்றுறதில்ல. சுவாமிக்காக 100 வருஷமாக அங்கே வேலை செய்து சுவாமி சேவை பண்ணுறாங்க. அங்கேருந்து அவங்களை விக்கெட் பண்ணுறதுக்கு போர்டு தொந்தரவு கொடுப்போம். என்ன தொந்தரவு பண்ணுவாங்க? இல்லை, ஒன்று சுவாமி தரிசனார்த்தம் அவங்க என்ன சேவை வேலை செய்கிறாங்க, பில்கிரிம்ஸுக்கு உதவி செய்கிறாங்க, டெம்பிளுக்கு உதவி செய்கிறாங்க, அப்புறம் பில்கிரிம்ஸ் நிறைய வருவாங்க. அதுப்பட்ட அட்மாஸ்பியரை கெட்டுட்டு அங்கேருந்து 100 வருஷம் இருக்கின்ற ஃபேமிலி சொல்லிட்டாக்கா நல்லா இது அது முடியாது. கம்யூனிஸ்ட் பார்க்க நாங்கள் சொல்கிறோம். இந்த மேனேஜ்மெண்ட் அதை வித்ட்ரா பண்ணிக்கணும். அவங்க ஒன்றும் தொந்தரவு வைக்காதே, அவங்க வியாபாரம் பண்ணிட்டுக்கா அதை செய்யுங்க. இல்லை போனால் நாம் ஒத்துக்க மாட்டோம்.
ప్రముఖ IT దిగ్గజ సంస్థ కాగ్నిజెంట్ నూతన క్యాంపస్ కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. కోకాపేట్ GAR building వద్ద జరిగిన కార్యక్రమం సందర్భంగా ఈ నూతన ప్రాంగణాన్ని ప్రారంభించి ఈ సందర్భంగా మాట్లాడారు.
ఆ తర్వాత రాజీవ్ గాంధీ పీఎంగా ఉన్న సమయంలో సైబరాబాద్కు పునాది పడితే, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు వైఎస్ఆర్ మూడో నగరంలో సైబరాబాదును డెవలప్ చేశారన్నారు. నేతల మధ్య సిద్ధాంతపరమైన వైరుధ్యాలు ఉన్న హైదరాబాద్ అభివృద్ధిని కొనసాగించారని, అందువల్లే హైదరాబాద్కు పెట్టుబడులు తరలివస్తున్నాయన్నారు. అభివృద్ధి విషయంలో తమ పోటీ పొరుగున ఉన్న ఏపీ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలతో కాదని, మా పోటీ అంతా ప్రపంచంతోనే అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు.
Get many more jobs for our people. Telangana is the future state. It has three rings. Inner ring is a core urban Hyderabad. Telangana second ring is semi-urban, where we will build manufacturing hub. The regional ring road will help develop this area. It will be our answer to China plus one strategy for American and Korean companies. Third ring is outside ring, regional ring road. It is a rural Telangana. Here we will develop best villages in Asia with all modern facilities. My vision is to make Telangana $1 trillion economy in next 10 years. I met Cognizant team in the US. I spoke to Mr. Ravi Kumar.
కోల్కతాలో జూనియర్ డాక్టర్ మీద అత్యాచార ఘటనపై Telangana మంత్రి సీతక్క స్పందించారు. ఇది చాలా దారుణమైన విషయమన్నారు. మహిళల రక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు.
డ్రగ్స్ నియంత్రణకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. కోల్కతాలో జరిగిన అత్యాచార ఘటనను నిరసిస్తూ Telangana వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఓపీలను నిలిపివేశారు. హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో వైద్యులు ఆసుపత్రి ఎదుట నిరసన తెలిపారు. అదే సమయంలో ఓ రోగిని పరామర్శించేందుకు మంత్రి సీతక్క అక్కడకు వచ్చారు. నిరసన తెలుపుతున్న డాక్టర్లకు ఆమె సంఘీభావం తెలిపారు.
మనం ఎట్లయితే తీసుకున్న telangana government ఈ రేప్స్, మర్డర్స్ లో చిన్న పిల్లలు విచక్షణ కోల్పోయి జరుగుతున్నటువంటి వాటిలలో ఎక్కువ డ్రగ్స్, డ్రింక్స్, మత్తు, గంజాయి ఇట్లాంటివి కూడా చాలా కేసెస్ వస్తున్నాయి. కాబట్టి దాని మీద సీఎం రేవంత్ రెడ్డి గారు పర్టికులర్ గా గంజాయి నిర్మూలన, డ్రగ్స్ నిర్మూలన అటువంటి ఒక అంశాన్ని తీసుకొని పనిచేస్తున్నారు. ఇప్పుడు మేము కూడా మహిళల పట్ల గౌరవం ఉందాం, మహిళల్ని గౌరవిద్దాం, మహిళల్ని బతకనిద్దాం, మహిళల్ని ఎదగనిద్దాం, మహిళల్ని కాపాడుకుందాం. అప్పుడే మన సొసైటీ బాగుంటది, మన కుటుంబం బాగుంటది, మన చెల్లి బాగుంటది, మన అమ్మ బాగుంటది. మనం బాగుంటాం కానీ బయట వాళ్ళకి ఏమైతే ఏమైతుందే, నేను బయట ఉమెన్ టచ్ చేస్తా, ఇబ్బంది పెడతా, వాళ్ళ శరీరాలను ఇచ్చేస్తా అంటే కుదరదు. అది నీకు కూడా ఎప్పుడో ఒక రోజు మళ్ళీ నీకు ఆ అనుభవంలోకి వస్తుంది. సో అట్లాంటివన్నీ కూడా మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇంకా మేము కూడా ఈ చట్టాలతో పాటు కఠినంగా శిక్షలతో పాటు అవేర్నెస్ కూడా తీసుకురావడం కోసం తొందరలోనే స్పెషల్ డ్రైవ్ లాగా ఉమెన్ కోసం అవి కూడా తీసుకోబోతున్నాం. దీర్ఘకాలికంగా కూడా ఇలాంటి జరగకుండా ఒక మంచి లక్ష్యంతో పనిచేయాలన్నటువంటి ఉద్దేశంతో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు కూడా చేపట్టబోతున్నాం. మీరందరూ కూడా ఎక్కడ జరిగినా మరి మనకు జరిగినట్టుగా, మన తోటి సోదరికి జరిగినట్టుగా ఈ రోజు మీరు ఇక్కడ ధర్నా చేస్తున్నందుకు మీకు కూడా మేము ఖచ్చితంగా సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం. మద్దతు.
బంగ్లాదేశ్లో హిందువులపైన జరుగుతున్న దాడులకు నిరసనగా ఉప్పల్లో బీజేపీ నేతలు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ పాల్గొన్నారు.
గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలు మానవ జాతికే కలంకం తెచ్చేలా ఉన్నాయన్నారు ఈటల రాజేందర్. బంగ్లాదేశ్లో మైనార్టీలుగా ఉన్నటువంటి హిందువులపైన దాడులు చేయడమే కాకుండా ఆస్తుల ధ్వంసం చేసి స్త్రీల మీద జరుగుతున్నటువంటి ఆకృత్యాలు, రాక్షస ప్రవృత్తి సభ్య సమాజం అసహ్యించుకునేలా ఉందన్నారు.
గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలు మానవ జాతికే కలంకం తెచ్చేదిగా ఉన్నాయి. ఆ దేశంలో మైనార్టీలుగా ఉన్నటువంటి హిందువులపైన దాడులు చేయడమే కాదు, ఆస్తుల విధ్వంసం మాత్రమే కాదు, అక్కడ ఉన్నటువంటి స్త్రీల మీద జరుగుతున్నటువంటి ఆకృత్యాలు, రాక్షస ప్రవృత్తి ఇవాళ సభ్య సమాజం అసహించుకునేదిగా ఉంది. గత అనేక రోజులుగా భారతదేశం, మరీ ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు నిశితంగా జరుగుతున్న పరిణామాలను గమనిస్తూనే ఆ దేశంలో మైనార్టీల పైన జరుగుతున్న దాడులు కావచ్చు, దుర్మార్గాలు కావచ్చు ఆపాలని, అక్కడ హిందూ కుటుంబాన్ని కాపాడేటువంటి బాధ్యత తీసుకోవాలని చెప్పి అనేక సార్లు మన దేశం, మన ప్రధానమంత్రి గారు వారు కోరడం జరిగింది. దీనిపైన పార్లమెంట్లో కూడా ప్రభుత్వం తరపున అక్కడ జరుగుతున్న విషయాలన్నిటి పట్ల కూడా కూలంకషంగా వివరించడమే కాకుండా ప్రభుత్వ పరంగా కూడా మా సహాయ సహకారాలు ఉంటాయి, వెంటనే పీస్ రెస్టోర్ చేయండి అని చెప్పి మనం చెప్పడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి దుర్మార్గపు ఆలోచనలతో ఉన్నటువంటి కొన్ని వ్యక్తులు కావచ్చు, ఇతర శక్తుల ప్రోద్బలం కావచ్చు, ఇవాళ ఈ విధ్వంసకాండ కొనసాగుతూ ఉంది. దీనికి నిరసనగా ఇవాళ ఈ మన ప్రాంతంలో, ఉప్పల్ ప్రాంతంలో.
సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లోని సైనిక అమరవీరుల స్తూపంపై పుష్పగుచ్చం ఉంచి నివాళులు అర్పించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. స్వాతంత్ర దినోత్సవం వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి జెండాను ఆవిష్కరించారు.
నేటి స్వేచ్ఛా స్వాతంత్రాలు ఎందరో మహనీయుల త్యాగఫలమని ముఖ్యమంత్రి అన్నారు. తమ సిద్ధాంతం గాంధేయవాదమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి 7 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దారుణంగా దెబ్బతీశారని ఆరోపించారు. 10 ఏళ్లలోనే telangana అప్పు 10 రెట్లు పెరిగిందన్నారు. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు తాము కృషి చేస్తున్నామన్నారు.
ఖమ్మం జిల్లాలోని వైరాలో మూడో విడత రైతు రుణమాఫీ బహిరంగ సభ నిర్వహించారు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ అడ్డా అన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 2022 మే 6న చెప్పిన రైతు డిక్లరేషన్ ప్రకారం రుణమాఫీ చేశామన్నారు.
రుణమాఫీపై తాము హామీ నిలబెట్టుకున్నందున హరీష్ రావు రాజీనామా చేస్తే సిద్దిపేటకు పీడ విరగడవుతుందన్నారు. అమరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రైతు రుణమాఫీ చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని హరీష్ రావే అన్నారని గుర్తు చేశారు. రైతు రుణమాఫీని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సవాలుగా తీసుకుని చేశారన్నారు.
జై జై కాంగ్రెస్. మిత్రులారా, 4 కోట్ల telangana ప్రజలకు 15 ఆగస్టు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఖమ్మం జిల్లా వైరా శాసనసభ నియోజకవర్గంలో మీ స్థానిక శాసనసభ్యులు, మీ అభిమాన నాయకుడు రామ్దాస్ అధ్యక్షతన ఖమ్మం జిల్లా అభివృద్ధి కార్యక్రమంతో పాటు telangana లక్షలాది మంది రైతులకు మూడవ విడత 2 లక్షల రుణమాఫీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, ఈ కార్యక్రమానికి నాతో పాటు ఉప ముఖ్యమంత్రి వర్యులు మిత్రుడు భట్టి విక్రమార్క గారిని, అదేవిధంగా సాగునీటి పారుదల శాఖ మాత్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, అదే విధంగా ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, మీ అభిమాన నాయకుడు, నాకు అత్యంత సన్నిహితుడు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, అదే విధంగా ఈనాటి వ్యవసాయ రుణానికి ప్రణాళికలు రచించిన వ్యవసాయ శాఖ మంత్రి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదే విధంగా మాజీ మంత్రివర్యులు పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారిని, అదే విధంగా ఖమ్మం పార్లమెంట్ సభ్యులు రఘురాం రెడ్డి గారిని, అదే విధంగా శాసన సభ్యులు వెంకట్రావు గారిని.
ఉసరవెల్లుల రాజ్యం చేస్తే తొండలు ఉడతలు వస్తాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎద్దేవా చేశారు. హైదరాబాద్లోని telangana భవన్లో జాతీయ జెండాను కేటీఆర్ ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా కేటీఆర్ కాంగ్రెస్ పార్టీపై విమర్శలు గుప్పించారు. అసెంబ్లీలో బీఆర్ఎస్ను ఎదుర్కొనే సత్తా కాంగ్రెస్కు లేదని చెప్పారు. కాంగ్రెస్ నిజస్వరూపాన్ని ప్రజలు అర్థం చేసుకుంటున్నారని అన్నారు. పార్టీ ఫిరాయింపులపై ఏ క్షణమైనా హైకోర్టు తీర్పు రావచ్చని చెప్పారు. త్వరలోనే స్టేషన్ గన్పూర్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక వస్తుందని ఆయన జోస్యం చెప్పారు. ఈ ఉప ఎన్నికలో రాజయ్య ఘన విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. పార్టీ ఫిరాయించిన వారిపై వేటు వేయాల్సిందేనని అన్నారు.
రాష్ట్రంలో స్వల్పకాల పర్యటనకు వచ్చిన ఉపరాష్ట్రపతికి నేతలు, అధికారులు స్వాగతం పలికారు. జగదీప్ దాస్కడ్, డాక్టర్ సుదేష్ దాస్కడ్లకు శంషాబాద్ విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది.
ఉపరాష్ట్రపతి దంపతులకు రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాల్, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, డీజీపీ జితేందర్ ఘనస్వాగతం పలికారు. అనంతరం ఉపరాష్ట్రపతి కన్వశాంతి వనంలో ఏర్పాటు చేసిన ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్లారు.
ఈ నెల 18న ఉప్పల్ శిల్పారామంలో బీజేపీ ఆధ్వర్యంలో రక్షాబంధన్ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను ఎంపీ ఈటల రాజేందర్ ఆహ్వానించారు.
బీజేపీలో బీఆర్ఎస్ విలీనమంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల మీద బీజేపీ నేత మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ స్పందించారు. ఆయన చేసిన వ్యాఖ్యల్లో ఎలాంటి నిజం లేదని, అదంతా ఊహాజనితమే అన్నారు. కాంగ్రెస్ పార్టీ కావాలని విష ప్రచారం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చెప్పినట్లుగా విలీనం జరగదని, తమ పార్టీలో అలాంటి చర్చే లేదన్నారు.
రామంతపూర్ నుండి ఉప్పల్ వరకు 7 కిలోమీటర్లు మేర పర్యటించారు జలమండలి ఎండి అశోక్ రెడ్డి. ప్రతిరోజు సమస్యకి ప్రియారిటీ ఇస్తూనే ఆ సమస్య రాకుండా ఏం చేయాలి, లాంగ్ టర్మ్లో శాశ్వత పరిష్కారం చూపే దిశగా అడుగులు వేస్తున్నామని ఆయన అన్నారు.
హైదరాబాద్లోని ఉప్పల్లో సంవత్సరాలుగా సివరేజ్ నెట్వర్క్ మేజర్ సమస్య పెండింగ్లో ఉందన్నారు. 50 ఏండ్లు 100 ఏళ్ల నాటి పైప్ లైన్స్ కారణంగా సమస్యలు వచ్చాయని తెలిపారు. ఉప్పల్, రామంతపూర్లో సుమారు 15-20 సంవత్సరాల క్రితం పైప్ లైన్లు ఉన్నాయన్నారు. ఎస్టీపీ రెడీగా ఉందని, లైన్ బ్లాక్ అవుతుందన్నారు. త్వరలోనే శాశ్వత పరిష్కారం చూపుతామని ఎండీ అశోక్ రెడ్డి తెలిపారు.
చేయండి అంటే ఎక్కడైతే లెవెల్ పర్మిట్ చేయదో ఆ 30 మీటర్లు క్లీన్ చేసి పర్మిట్ చేసే దగ్గర కనెక్ట్ చేయండి.
మళ్ళీ వర్షం పడ్డప్పుడు మళ్ళీ బ్యాక్ కొడుతుంది అది. మళ్ళీ అది ఇంకా
వస్తుంది కానీ ఆ పై దాకా పోదు.
అది అయింది.
సార్ అనేది 2-3 నెలలే కండి సార్, 2-3 నెలలే కండి.
నేను ఇప్పుడు
అంటే టెంపరీగా, అంటే ఇప్పుడు మేము 2-3 నెలలు కూడా భరించలేము అంటే అదొక మార్గం. ఈ రోజు ఇది బ్లాక్ అయింది, వీళ్ళు భరించలేకుంటున్నారు అంటే అదొకటే మార్గం. ఎందుకంటే నేను చేయడానికి నెల పట్టవచ్చు, 2 నెలలు, 3 నెలలు పట్టవచ్చు. ఈ 2-3 నెలల్లో ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ చేయమంటున్నాను నేను.
అంతే అంతే అంతే.
మీరు ఆల్రెడీ చేస్తున్నది అదే.
ఇప్పుడు నాకు వెంటనే సమస్య.
ఆంధ్రప్రదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా మొయినాబాద్ బీజేపీ ఆధ్వర్యంలో బంద్కు పిలుపునిచ్చారు. అందులో భాగంగా వివిధ సంఘాల నాయకులు, హిందువులు అందరూ కలిసి ర్యాలీ నిర్వహించారు.
బంగ్లాదేశ్లో హిందువులపై హింసలు జరుగుతున్నాయని వాటిని ఖండించాలని విక్రమ్ రెడ్డి కోరారు. బంగ్లాదేశ్లో జరిగినట్టు మన దేశంలో జరగొచ్చని గుర్తు చేశారు. కాబట్టి బంగ్లాదేశ్లో జరుగుతున్న అఘాయిత్యాలకు నిరసనగా మొయినాబాద్ బంద్కు పిలుపునివ్వడం జరిగిందని తెలిపారు.
మొయినాబాద్ మండలంలో బంగ్లాదేశ్ పరిస్థితిని ఉద్దేశించి మొయినాబాద్ మండల చౌరస్తాలో ఈరోజు వివిధ గ్రామాల నుంచి హిందూ సంఘాలు మరియు వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కులం మతం భేదం లేకుండా బంగ్లాదేశ్ని ఉద్దేశించి అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనను మరి ఎక్కడ జరగకుండా మనం అందరం బాధ్యతగా సపోర్టుగా నిలబడాలని మండల కేంద్రంలో ఇవాళ సంఘాల నుంచి ఇలా మొయినాబాద్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క పిలుపుకు సహకరించినటువంటి పెద్దలు, చిన్నలు, హిందూ సంఘాలు, వివిధ పార్టీల నుంచి విచ్చేసినటువంటి కార్యకర్తలకు, బంధుమిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను మరియు అకృత్యాలను వ్యతిరేకంగా వాటిని నిరసిస్తూ ఈరోజు మొయినాబాద్ మండల కేంద్రంలో వివిధ ఆర్ఎస్ఎస్ మరియు వివిధ సంఘాల వివిధ క్షేత్రాల ఆధ్వర్యంలో మొయినాబాద్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్లో పెద్ద ఎత్తున హిందూ బంధువులు మరియు వివిధ సంఘాల కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క బంద్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో మన దేశంలో కూడా హిందూ బంధువులందరూ కుల ప్రాంత భేదం లేకుండా అందరూ కలిసికట్టుగా లేకుంటే ఈరోజు బంగ్లాదేశ్లో ఏ విధమైన దాడులను ఎదుర్కొంటున్నామో తప్పక మన దేశంలో కూడా అదే విధంగా దాడులను ఎదుర్కోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క బంగ్లాదేశ్లో జరిగిన ఆకృత్యాలను మనం దృష్టిలో ఉంచుకొని మనమందరం కులం ప్రాంతం అనే భేదం లేకుండా మనమందరం ఐక్యమత్యంగా ఉండి కులం లోపలే గడప లోపలే కులం ఉంచుకుంటూ గడప బయట మనం అందరం హిందువులను మనమే విధంగా
రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పోలీసులు తనిఖీలు నిర్వహించారు. బైక్పై వెళ్తున్న భార్యాభర్తలపై పోలీసులకు అనుమానం రావడంతో తనిఖీలు చేపట్టారు.
భార్యాభర్తల నుండి 2 కిలోల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు దర్యాప్తులో భాగంగా నిందితుడు షకీల్ అహ్మద్గా వెల్లడించారు. తాండూరు నుండి తీసుకుని హైదరాబాద్కు వచ్చే అమ్మకాలు చేసే ప్రయత్నంలో చిక్కారని తెలిపారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు.